Hi friends, good morning. ఈరోజు వీడియోలో మీకు షేప్ పట్టీలు ఎలా వేసుకోవాలి లోడింగ్ స్టిచ్లో అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే మనం ఆ ఓవర్లాక్ వేయకుండా కానీ నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు బయట ప్రొఫెషనల్స్ ఎలా కుడతారంటే మనం కుట్టిన తర్వాత ఓవర్లాక్ వేసుకుంటారు. మన దగ్గర ఓవర్లాక్ లేదనుకోండి, ఇలా కుట్టడం వల్ల నీట్గా అనిపిస్తుంది. చాలామంది మళ్ళీ మనకి ఇవ్వడానికి ఇష్టపడతారు. బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ ఉంటేనే మనకి చాలా ఇష్టపడి ఇస్తారనమాట జనాలు. చూడండి, ఫస్ట్ షేప్ ఏం చేసుకోవాలి అంటే షేప్ పట్టి క్లాత్ని రెండు కరెక్ట్గా రెండు తీసుకోవాలన్నమాట. అంటే లోపల ఒకటి వచ్చేటట్టుగా తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు రెండు వైపులా 4 పీసెస్ని తీసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకొని 4 పీసెస్ని 2 లెఫ్ట్ 2 రైట్ వేసుకోవాలన్నమాట. వేసుకునేటప్పుడు కూడా యారో మార్క్ పెట్టుకోండి, ఎందుకంటే రెండు ఒకటే వైపు రాకుండా మనకి కొంచెం కన్ఫ్యూషన్ లేకుండా వస్తుందన్నమాట. చూడండి, అలా స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండు లైనింగ్ క్లాత్లు అటాచ్ అన్నమాట. చూడండి, యారో మార్క్ అనేది కరెక్ట్గా చూసి కుట్టుకోండి, లేకపోతే షేప్ అనేది తేడా వస్తుంది మనకి. కంపల్సరీ 4 తీసుకోవాలండి, అంటే 2 2 లేయర్స్ అయినా ఉండాలి కనీసం. షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది 2 లేయర్స్ ఉండడం వల్ల. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. లైనింగ్ పై నుంచి ఎక్స్ట్రా ఎంత కనిపిస్తుందో కరెక్ట్గా మొత్తం కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత రెండు షేప్లు కూడా కరెక్ట్గా కట్ చేసిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ చేయాలి. చూడండి, రెండో షేప్ పట్టిని కూడా కరెక్ట్గా తీసుకొని ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. నేను యారో మార్క్ పెట్టుకున్నాను చూసారా, దాని ప్రకారంగా మీరు కూడా పెట్టుకుంటే మీకు కన్ఫ్యూషన్ అనేది ఉండదన్నమాట. చూడండి, అప్పుడు రెండు ఒకదానిపై ఒకటి పరిచేసి మళ్ళీ ఏదన్నా ఎగుడు దిగుడుగా ఉంటే కనుక కరెక్ట్గా మళ్ళీ ఒకసారి 2 పీసెస్ కరెక్ట్గా ఉండాలండి. రెండు షేప్ పట్టీలు కూడా కరెక్ట్గా ఉండేటట్టు మళ్ళీ ఒకసారి ఫినిషింగ్ చేసుకోండి, బాగుంటుంది. చూడండి, పెట్టేసుకున్న తర్వాత దాంట్లో ఏదైతే మనము తీసుకోవాలో అది మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి, అలా అటాచ్ చేసేసి మెల్లగా కుట్టుకుంటూ వచ్చేయండి. కింద మనం టక్ ఇస్తాం కదా, ఆ టక్ని కొంచెం మడతలాగా పెట్టేయాలండి. స్టిచ్చింగ్లో అది రాకూడదు అనమాట. కొంచెమే స్టార్టింగ్ పాయింటే తీసుకోవాలి స్టిచ్చింగ్లో. రెండు కూడా లాగద్దండి క్లాత్లు, కింద క్లాత్ ఉన్ను పైన షేప్ క్లాత్. చూసారా, అక్కడ కరెక్ట్గా ఇచ్చాను నేను. ఆ షేప్ క్లాత్ కరెక్ట్గా వేసుకోవాలి. చూడండి, ఆ తర్వాత ఇలా లోడ్ చేసేసుకొని వీడియోని కరెక్ట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఆ పైన నుంచి లైనింగ్ ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపేసి ఒక స్టిచ్ వేసేయండి. జాగ్రత్తగా వేయండి, ఎగుడు దిగుడు లేకుండా వేయడం వల్ల షేప్ తీసిన తర్వాత కూడా నీట్గా వస్తుంది. పై క్లాత్ కాటన్, మనం పెట్టిన లైనింగ్ క్లాత్ రెండు కూడా సేమ్ రావాలి. అలా పెట్టి కుట్టుకోండి. ఒకటి ఎక్స్ట్రా పొడుగ్గా ఒకటి పొట్టిగా రావడం వల్ల తీసిన తర్వాత క్రాస్ వస్తుంది అన్నమాట. రెండు సేమ్గా వచ్చేటట్టు చూసుకోండి. ఆ తర్వాత లోపల నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం అలా అలా తీసేయండి మొత్తం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కరెక్ట్గా నీట్గా చేసుకొని ఫినిషింగ్ ఇంక ఎక్స్ట్రాస్ ఏమున్నాయో అవి కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని చూడండి ఎంత నీట్గా వచ్చింది.